సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
వైసీపీ మాజీ నేత రఘురామకృష్ణంరాజు దారిటు రాజకీయ వర్గాల్లో ఇదే హాట్ టాపిక్. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ గుర్తుపై గెలిచిన రఘురామకృష్ణంరాజు ఆ పార్టీపై తిరుగుబాటు జెండా ఎగరవేశారు. రెండు వేల ఇరవై నాలుగులో narsapuram ఎంపీ రఘురామకృష్ణంరాజు ఏ పార్టీ నుంచి పోటీ చేస్తారు అనే సస్పెన్స్ పై క్లారిటీ రాలేదు. ఏపీ రాజకీయాల్లో టీడీపీ, జనసేన, బీజేపీ మధ్య పొత్తు ఖాయమైంది. దీంతో రఘురామ ఏ పార్టీ నుంచి పోటీ చేస్తారనే చర్చ మరోసారి తెరపైకి వచ్చింది. రఘురామ తెలుగుదేశం పార్టీలో చేరేతారని టాక్. ఆ పార్టీ తరపున కూటమి అభ్యర్థిగా బరిలో దిగుతున్నట్లు గుసగుసలు. టీడీపీ అధినేత చంద్రబాబు సమక్షంలో పార్టీలో చేరేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారట. ఆయన ఇప్పటికే వైఎస్ఆర్సీపీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేశారు. కూటమి అభ్యర్థిగా రంగంలోకి దిగేందుకు ఎప్పటి నుంచో సన్నాహాలు చేసుకున్నారు. ఏ పార్టీ తరపున పోటీ చేస్తారనే విషయమై తేలనుంది. తాడేపల్లిగూడెంలో నిర్వహించిన తెలుగుదేశం, జనసేన పార్టీలు ఉమ్మడి జెండా సభ వేదికపై నుంచి తమ మనసులో మాట చెప్పారు. బీజేపీ తరపున లోక్సభ స్థానానికి పోటీ చేస్తారని అంతా భావించారు. narsapuram లోక్సభ స్థానంపై రెండు మూడు రోజులు సస్పెన్స్ కనిపించింది. ఆ సీటు బీజేపీకి ఇస్తారనే టాక్ వినిపించింది. టీడీపీ, జనసేన, బీజేపీల మధ్య పొత్తు కుదరడంతో లోక్సభ స్థానాల సర్దుబాటుపై కాస్త కన్ఫ్యూజన్ కనిపిస్తుంది. బీజేపీ కూటమి తరపున ఆరు సీట్లు ఇచ్చేందుకు చంద్రబాబు, పవన్ అంగీకరించినట్లు తెలుస్తుంది. narsapuram ఎంపీ స్థానాన్ని రఘురామకు కేటాయిస్తేనే దానిని బీజేపీకి ఇస్తామంటూ చంద్రబాబు ఆ పార్టీ అగ్ర నాయకత్వానికి స్పష్టం చేసినట్లు సమాచారం. ఇదే విషయానికి జనసేన అధినేత కట్టుబడ్డారు. ఇద్దరు నేతల ఏకాభిప్రాయాన్ని బీజేపీ కేంద్ర నాయకత్వం దగ్గర ఉంచారు. లేదంటే వేరే స్థానాన్ని తీసుకోవాలని స్పష్టం చేశారట. అయితే ఏలూరు స్థానంపై బీజేపీ మొగ్గు చూపినట్టు తెలుస్తుంది. narsapuram లోక్సభ స్థానం నుంచి టీడీపీ తరపున ఎంపీ అభ్యర్థిగా రఘురామనే పోటీ చేయాలి. పొత్తులో భాగంగా భీమవరం, తాడేపల్లిగూడెం, narsapuram జనసేనకు కేటాయించే అవకాశం ఉందంటున్నారు. అయితే ఎంపీ రఘురామ బీజేపీ తరపున పోటీ చేస్తే మూడు నియోజకవర్గాల్లో సైకిల్ గుర్తు లేకుండా పోతుంది. ఇప్పుడు టీడీపీ తరపున ఎంపీ రంగంలోకి దిగడంతో ప్రతి నియోజకవర్గంలోనూ సైకిల్ గుర్తు ఉంటుందనే కొత్త చర్చ జరుగుతుంది. దీంతో తాజాగా narsapuram టీడీపీకే కేటాయిస్తారని చర్చ జరిగింది. అయితే ఈ అంశంపై అధికారికంగా ఎలాంటి ప్రకటన మాత్రం రాలేదు.
Narsapuram ఎంపీ రేసులో ఉన్న రఘురామకృష్ణ ఏ పార్టీ నుంచి బరిలో దిగుతారనే దానిపై క్లారిటీ ఇంకా రాలేదు. మరోవైపు వైసీపీ అభ్యర్థి ఉమాబాల ప్రచారంలో దూసుకుపోతున్నారు. narsapuram పార్లమెంటరీ నియోజకవర్గ అభ్యర్థిగా స్థానికురాలైన ఉమాబాలను ఆ పార్టీ అధినేత జగన్ ఎన్నడో ప్రకటించారు. దీంతో narsapuram పరిధిలో ఆమె విస్తృతంగా పర్యటిస్తున్నారు. సామాజిక వర్గమైన శెట్టి బలిజ కులస్తులు అక్కడ ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. ఈ క్రమంలో ఆ వర్గం వారిని బూత్ స్థాయి నుంచి కలుపుకుపోతున్నారని టాక్. రఘురామ కృష్ణంరాజుకు పార్టీ ఏదనేది కన్ఫర్మ్ కాలేదు. ఎన్నికలకు ఇంకా నలభై రోజులు మాత్రమే సమయం ఉందనేది పొలిటికల్ టాక్. మరి రఘురామ ఎప్పుడు పార్టీలో చేరుతారు, ఎప్పుడు narsapuram అభ్యర్థిగా నిలబడతారు, ఎప్పుడు ప్రచార పర్వం మొదలు పెడతారు అనే చర్చ జరుగుతుంది. narsapuram ఎంపీ స్థానాన్ని మళ్లీ చేజెక్కించుకోవాలంటే అంత జాగుదగదు అనే సూచనలు గట్టిగానే వినిపిస్తున్నాయట. మరి చూద్దాం రఘురామకృష్ణరాజు వ్యూహం ఎలా ఉందో.